ఎక్కడ సీతమ్మ తల్లి యొక్క వైభవం కీర్తింపబడిందో అక్కడ మంగళం జరిగి తీరుతుంది అంత పరమోత్కృష్టమైనటువంటి రామాయణాన్ని ప్రారంభం చేస్తూ బాలకాండలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకంతో ప్రారంభం చేస్తారు మహర్షి ఆయన అంటారు తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్చర్ వాల్మీకిర్ ముని అందులో అంటారు తపస్వాధ్యాయ నిరతం రామాయణం ప్రారంభమవుతోంది ప్రారంభమవుతూ అందులో అంటారు ఒకరు వేరొకరిని ప్రశ్న వెయ్యవలసినటువంటి సమయం ఆసన్నమైంది ఎవరు ఎవరిని ప్రశ్న వెయ్యాలి అంటే వాల్మీకి మహర్షి నారద మహర్షిని ప్రశ్న వెయ్యాలి ఎవరిని ఎవరు ఎంత అందంగా ఇచ్చారో చూడండి ఆ ఇవ్వడం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్చర్ వాల్మీకి మునిపుంగవం నారద మహర్షిని ఉద్దేశించి పరిప్రశ్న వెయ్యడానికి సిద్ధపడుతున్నారట ఎవరు వాల్మీకి అసలు ఆ వాల్మీకి అనేటటువంటి మాటే చాలా ఆశ్చర్యకరమైనటువంటి పేరు ఎందుచేత అంటే మనకి వాల్మీకి మహర్షి గురించి లోకంలో అనేకమైనటువంటి కథలు ఉన్నాయి అసలు వాల్మీకి వాల్మీకి అంటే పుట్టలోంచి బయటికి వచ్చిన వారు కాబట్టి వాల్మీకము నుంచి ఉద్భవించినటువంటి వారు కాబట్టి వారికి వాల్మీకి అని పౌరుషనామం వచ్చింది అసలు వాల్మీకి మహర్షి యొక్క జీవిత వృత్తాంతం ఏమిటి అసలు ఈ వాల్మీకి ఎవరు ఈ ప్రశ్న స్కాంద పురాణంలో వేశారు స్కాంద పురాణంలో వ్యాస సనత్ సనత్కుమారుడిని అడిగాడు వాల్మీకి ఎవరు ఆది కావ్యమైనటువంటి రామాయణాన్ని రచించగలిగినటువంటి సమర్థత వాల్మీకి మహర్షికి ఎక్కడి నుంచి వచ్చింది ఎందువల్ల వచ్చింది నాకు చెప్పవలసింది అని అడిగితే సనత్కుమారుడు చెప్పాడు ఆ రోజున వాల్మీకి మహర్షి యొక్క అంశ చాలా ఆశ్చర్యకరమైంది ఎందుచేత అంటే పూర్వం సుమతి కౌశికీ అనబడేటటువంటి ఇద్దరు దంపతులు ఉండేవారు ఆ దంపతులకు అగ్నిశర్మ అనబడేటటువంటి కుమారుడు జన్మించాడు కానీ ఆ అగ్నిశర్మకి బాల్యంలో తండ్రి గారు వేదాన్ని పఠింపచేస్తే తగినంతగా అబ్బలేదు సరే అలాగే తండ్రి గారు కష్టపడి వేదం నేర్పుతున్నారు ఆ అగ్నిశర్మ ఆ వేదాన్ని నేర్చుకుంటున్నాడు సాధారణంగా బ్రాహ్మణులు ఆ రోజులలో ఒకరిచ్చేటటువంటి దానము చేత ధర్మము చేత జీవనం చేసేవారు అది కూడా ఎంతో అవసరం పడితేనే దానం పట్టేవారు లేకపోతే దానం పట్టేవారు కాదు అటువంటి స్థితిలో ఆ రాజ్యం అంతా క్షామం వచ్చింది అసలే క్షామంతో అల అలమటించిపోతున్నటువంటి రాజ్యంలో దాన ధర్మాలు ఎక్కడి నుంచి జరుగుతాయి అందుకని దాన ధర్మములు లుప్తమైపోతున్నాయని అగ్నిశర్మ తన భార్యని తల్లిదండ్రులైనటువంటి సుమతి కౌశికిని తీసుకుని అరణ్యంలోకి ప్రవేశించి అక్కడ ఒక వటకుటీరాన్ని నిర్మించుకొని అక్కడ దొరికినటువంటి కందమూలాలు తేనె మొదలైనవి తెచ్చుకొని జీవనం గడుపుతున్నాడు కానీ వేదం తగినంతగా నేర్చుకున్నవాడు కాకపోవడం చేత సాత్వికమైనటువంటి ప్రవృత్తి లోపించడం చేత ఆ అరణ్యంలో తిరిగేటటువంటి దారి దొంగలతో స్నేహం కుదిరింది వారితో స్నేహం చేశాడు వచ్చిపోయేటటువంటి వారిని అందరినీ వేధించి వారి దగ్గర ఉన్నటువంటి సొమ్ముని అపహరించడానికి అలవాటు పడ్డాడు ఆయన ఒకనాడు అదృష్టం అటుగా మహర్షులు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతుంటే ఆ మహర్షుల దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర ఏముంటాయి మహర్షుల దగ్గర వాళ్ళు కట్టుకున్నటువంటి వస్త్రాలు చేతిలో ఉన్నటువంటి బ్రహ్మదండం కమండలం అవి ఉన్నాయి దొంగవాడికి ఏది దొరికినా లాభమే కదా అదేం కష్టపడి సంపాదించాలి కనుకనా అందుకని మీ దగ్గర ఉన్నటువంటి వల్కములు ఆ బ్రహ్మదండము మొదలైనటువంటివన్నీ కింద పెట్టండి లేకపోతే మీ ప్రాణాలు తీసేస్తానన్నాడు అంటే అత్రి మహర్షి అన్నారు ఏమయ్యా దేనికోసం ఇంత కష్టపడి ఇతరుల యొక్క ప్రాణములను కూడా తీసి నువ్వు ఈ సంపాదన ఇలా సంపాదిస్తున్నావు అని అడిగారు ఆయన అన్నాడు నా పొట్ట పోసుకోవడానికి నన్ను నమ్ముకున్నటువంటి నా భార్యా బిడ్డలు తల్లిదండ్రుల యొక్క పొట్ట పోషించడానికి అన్నాడు నీ పొట్ట పోసుకోవడానికి నీవారి పొట్ట పోసుకోవడానికి ఇంతకన్నా వీరొక వృత్తి నీకు దొరకలేదా ఇంత కష్టపడి సంపాదిస్తున్నావే ఇన్ని పాపములు మూట కట్టుకుంటున్నావే ఇన్ని పాపములు మూట కట్టుకొని నువ్వు సంపాదించినటువంటి ధనంలో దాని వలన సంపాదించినటువంటి సామాగ్రితో జీవనం గడుపుకుంటున్నటువంటి నీవారని నీవనుకుంటున్నవారు నీ పాపములో ఎంత ఫలితాన్ని తాము కూడా వాటా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వెళ్ళి అడిగిరా అన్నారు ఈ మాట ఏదో కొంచెం ఆలోచించవలసిందిగా అనిపించింది అనిపించి సరే మీరు ఇక్కడే ఉండండి వెళ్ళిపోకండి నేను మళ్ళీ వస్తానన్నాడు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు ఋషులు మేము ఇక్కడే ఉంటాం వెళ్ళిరమ్మన్నాడు వెళ్ళి అడిగాడు తల్లిని అడిగాడు తండ్రిని అడిగాడు భార్యని అడిగాడు బిడ్డలను అడిగాడు వాళ్ళు అన్నారు పోషించడం నీ కర్తవ్యం నువ్వు పోషిస్తున్నావు ఎలా తెచ్చావు ఎక్కడి నుంచి తెచ్చావు మాకు అనవసరం నువ్వు తెచ్చావు మేము అనుభవిస్తాం నువ్వు ఎలా దానికి ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు అందులో వాటా మేమేం పుచ్చుకోమన్నా చాలా బాధ కలిగింది ఇన్నాళ్ళు ఇన్ని తప్పు పనులు చేశాను ఇప్పుడు ఈ ఫలితం పుచ్చుకునేవాడు ఎవరూ లేరు నేనే అనుభవించాలి ఈ ఫలితాన్ని ఈ మాట చాలా క్లేశంగా అనిపించింది ఇప్పుడు ఎవరు నన్ను రక్షిస్తారనుకున్నాడు చేసినటువంటి పాపములు నివృత్తి కావాలి అది ఆ సమయంలో ఆయనకున్న కోరిక రామాయణం రాయడం కాదు ఆయన ఇంత పాపం నేను మూట కట్టేసుకున్నాను దీన్ని వాటా వేసుకునేవాడు లేడు కాబట్టి ఈ పాపం నాకు ఎలా పోతుంది ఈ బెంగ పట్టుకుంది పరుగు పరుగున మళ్ళీ ఋషుల దగ్గరికి వచ్చాడు ఋషుల దగ్గరికి వస్తే వచ్చి పశ్చాత్తాపంతో కన్నీరు కార్చిన పాపలు పోయేటటువంటి మార్గాన్ని ఉపదేశం చేయమని అడిగాడు అయితే ఋషులు అన్నారు అత్రి మహర్షి వంక తిరిగి ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవికమనేటటువంటి తాపములకు అతీతమై త్రిగుణాతీతుడు అయి ఉండేటటువంటి వాడివి కదా మహానుభావ నీ మాటల వల్ల కదా ఇంత మారేడు ఒక దారి దొంగగా ఉన్న బ్రాహ్మణుడు అందుచేత నువ్వే వారికి ఏదైనా ఉపదేశం చేయవలసింది అన్నారు స్కంద పురాణంలో చెప్పిన విషయం వాల్మీకి మహర్షికి లేదా అగ్నిశర్మకి ఆ రోజున అత్రి మహర్షి ఏ నామమును ఉపదేశము చేయలేదు కేవలము ఒక ధ్యానమును మాత్రమే ఇచ్చారు నువ్వు అంతర్ము జ్ఞానమును పొందవలసింది ధ్యానము చేయవలసింది అని చెప్పారు ఆయన ధ్యానమునందు నిమగ్నుడయ్యాడు ఈ మాట చాలా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి బాహ్య ప్రపంచంలో ఉండేటటువంటి విషయముల పట్ల అనురత్తి కలిగితే ఇంద్రియాలు విచ్చలవిడిగా తిరుగుతాయి ఎప్పుడైతే ఇంద్రియాలు వెనక్కి తిరిగి ఒక లక్ష్యం మీద ఏకోన్ముఖం అయిపోయాయో అప్పుడు ధ్యాన నిమగ్నుడై ఉండిపోయాడు ఋషులు వెళ్ళిపోయారు పదమూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఋషులు అదే బాటలో తిరిగి వస్తున్నారు ఇంద్రియములన్నీ వెనక్కి తిరిగి ఒక లక్ష్యము మీద నిలబడిపోయి జానమగ్నుడై కూర్చుండిపోయినటువంటి అగ్నిశర్మ ఒంటి మీద పుట్టలు పట్టేశాయి ఆ పుట్టలలోంచి విశేషమైనటువంటి తేజస్సు వెరజల్లుతోంది ఆ తేజస్సు బయటికి వస్తుంటే చూశారు ఋషులు చూసి చాలా ఆశ్చర్యపోయారు ఏమిరా ఇది మనం ఇంతకు ముందు ఎప్పుడో ఇటుగా వెళ్ళిపోతూ ఇతనికి ఉపదేశం చేసి వెళ్ళాం నువ్వు ధ్యానములో ఉండవలసింది అని ఆ వ్యక్తే ఇందులో ఉన్నాడు ఇవాళ ఎటువంటి స్థితిని పొందాడంటే అసలు బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు అంతగా ఇంద్రియాలన్నీ ఏకోన్ముఖమైపోయాయి కేవలం ఒక లక్ష్య సిద్ధి కోసమని బయట పుట్టలు పట్టినా తెలియనటువంటి స్థితిలో ఉన్నాడు అని వాళ్ళు ఆశ్చర్యపోయి ఋషులు అందులో ఉన్నటువంటి వ్యక్తిని పిలిచారు వాళ్ళు ఏమని వాల్మీకి రీతితే నామా భువిఖ్యాతం భవిష్యతి అన్నారు ఇక మీదట నేవు చెప్పినటువంటి జ్ఞానమునందు మగ్నుడవై మీద పట్టినటువంటి పుట్టలను కూడా గుర్తెరగక ధ్యానము చేసిన వాడివి కనుక నిన్ను వాల్మీకి అని పిలుస్తారు నువ్వు పుట్టలోంచి పైకి రా అని పిలిచారు ఇది పౌరుషనామైంది అందుకని వాల్మీకి స్వతసిద్ధమైన పేరు కాదు ఆయన పేరు అగ్నిశర్మ ఆయన భారద్వాజ గోత్రీకుడు సద్బ్రాహ్మణుడు ఆ పుట్టలోంచి బయటికి వచ్చాడు వచ్చిన తర్వాత ఋషులందరికీ పాదాలకి నమస్కారం చేశాడు నన్ను ఏం చెయ్యమంటారని అడిగారు అడిగితే నువ్వు ఉత్తరాభిముఖుడవై వెళ్ళి భగవద్ధ్యానం చేయమన్నారు ఆయన కుశస్థలి మధాగమ్య మహేశ్వరం అన్నారు కుశస్థలి అనబడేటటువంటి ప్రదేశానికి వెళ్ళి విశేషంగా పరమశివుణ్ణి ఆరాధన చేశారు పరమశివ ఆరాధన చేస్తే ఆయనకి కలిగినటువంటి ఫలితం ఏమిటో తెలిసా అండి మూడు మూర్తులకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన ఒకే పరబ్రహ్మం సృష్టి స్థితి లయ చేసేటప్పుడు సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగా ఉంటుంది స్థితి చేసేటప్పుడు శ్రీ మహావిష్ణువుగా ఉంటుంది లయ చేసేటప్పుడు పరమేశ్వరుడిగా ఉంటుంది అందుకని ఒకే పరబ్రహ్మాన్ని మూడుగా ఉంటుంది కనుక అపారమైన శివారాధన చేసినటువంటి ఫలితం చేత మహేశ్వరానుగ్రహంతో విష్ణు కథ చెప్పేటటువంటి అదృష్టాన్ని వాల్మీకి పొందాడు విష్ణు కథ చెప్పడానికి ఉపదేశం చేసిన వారెవరు బ్రహ్మగారు ఉపదేశం చేశారు ఇప్పుడు వాల్మీకి ఎవరి అనుగ్రహాన్ని పొందాడు త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని పొందాడు చేసినది మహేశ్వరారాధన పొందినది బ్రహ్మగారి యొక్క అనుగ్రహం చెప్పినది శ్రీ మహావిష్ణువు యొక్క కథ అందుకని ఈ ముగ్గురి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు కనుక పౌరుషనామంతో ఆయన్ని వాల్మీకి అని పిలిచాడు అటువంటి అగ్నిశర్మ ఆ వాల్మీకి మహానుభావుడు ఆయన రామాయణాన్ని రచించవలసినటువంటి సమయం ఆసన్నమైంది ఆసన్నమైతే బాలకాండలో మొట్టమొదటి శ్లోకాన్ని రచించారు ఏమని తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వరం నారదం పరిపప్రచ్చర్ వాల్మీకిర్ మునిపుంగవం తపస్వి అయినటువంటి వాల్మీకి తపస్సు స్వాధ్యాయ నిరతుడైనటువంటి వాడు ముని అయినటువంటి వాడు గొప్ప వాగ్విదాంవరుడైనటువంటి నారద మహర్షిని పరిప్రశ్న చేసను ఇది ఏదైనా ఆది కావ్యాన్ని ప్రారంభం చేసే ముందు ఒక పరమోత్కృష్టమైనటువంటి మాటతో ప్రారంభం కావాలి జీవితంలో రామాయణం మనకి నేర్పేటటువంటి సందేశం ఏమిటో తెలుసండి నువ్వు ఏ పని చేసినా అన్నిటికన్నా జీవితంలో గొప్పదేది గురువుగారిని తలుచుకోవడం కన్నా గొప్పది వేరొకటి లేదు అందుకే మనం పూజ చేసిన గురు బ్రహ్మ గురు గురుణుహో గురుదేవో మహేశ్వర గురుసాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ అంటాం గురువుని తలుచుకోవడం గురువు చెప్పినటువంటి మాటలను జ్ఞాపకం తెచ్చుకోవడం ఇంతకన్నా గొప్ప మంగళాచరణం ప్రపంచంలో ఉండదు అందుకని తనకి గురువుగా ఆనాడు పరిప్రశ్న చేస్తే ఎవరు రామాయణాన్ని భాసింపచేశారో ఆ నారద మహర్షిని జ్ఞాపకం తెచ్చుకుంటున్నారు ఎటువంటి వాట నారదుడు నారదుడంటే మహానుభవుడు అయిన గురించి తపస్సు కలిగిన వాడు స్వాధ్యాయ నిరతుడు తపస్సు అంటే చాంద్రాయణాది వ్రతములను ఆచరించి నిత్య నైమిత్తిక కర్మలను సక్రమంగా అనుష్ఠానం చేస్తూ ఈ శరీరము శరీరమునకు ఉండేటటువంటి జ్ఞానేంద్రియ కర్మేంద్రియ సంఘాతము విషయ ప్రపంచం వైపుకి తిరగకుండా వాటిని వెనక్కి తిప్పి శరీరాన్ని జాగ్రత్తగా సాత్వికమైనటువంటి పదార్థము చేత మాత్రమే పోషించి ఆ ఇంద్రియములను భగవంతుడి వైపుకి తిప్పి నిరంతరము ఈశ్వరుడి గురించి తపించినటువంటి వాడు ఎవరుంటాడో వాడు తపస్వి అందుచేతనే అటువంటి తపస్సు చేత ఏమవుతుంది వారు నిత్య నైమిత్తిక కర్మాచరణమునందు వైక్లభ్యమును పొందరు నిత్య కర్మ అంటే మనం ఎట్టి పరిస్థితులలోనూ చేయవలసినవి కొన్ని ఉంటాయి అది మీరు ఏ కారణం చేత ఆపడానికి వీలు లేదు సంధ్యావందనం ఉంటుంది సంధ్యావందనాన్ని మీరు ఏ కారణం చేత ఆపడానికి వీలు లేదు మీరు క్షేత్రానికి వెళ్ళారు కూర్చుని సంధ్యావందనం చేసుకోవలసిందే మీరు ప్రయాణంలో ఉన్నారు సంధ్యావందనం చేయవలసిందే ఎక్కడ ఉన్నా సంధ్యావందనం మాత్రం చెయ్యాలి దీన్ని నిత్యకర్మ అంటారు నైమిత్తిక కర్మ అని ఉంటుంది నైమిత్తికము అంటే ఒక్కొక్క పర్వదినం వస్తుంది సరే అలా నైమిత్తికము అంటే ఒక కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేయవలసినటువంటి ప్రత్యేకమైన కర్మలకి నైమిత్తిక కర్మలని పేరు నిత్య నైమిత్తిక కర్మలను రెండిటిని చేస్తూ నిరంతరం భగవంతుడి గురించినటువంటి ఆలోచన చేస్తూ కృచ్చ్రాంద్రాయణాది వ్రతములను ఆచరిస్తూ ఎవరు ఉంటారో అటువంటి వారిలో సత్వగుణం గొప్ప శుద్ధ సత్వము ఆవిర్భవిస్తుంది ఆ సత్వగుణం దేనికి ప్రాతిపదిక అవుతుంది వేదాధ్యయనమునకు అవుతుంది అటువంటి వాడు వేదాధ్యయనం చేస్తాడు ఆ వేదం ఒకనాడు ఎందుకు పనికి వస్తుంది బాహ్యంలో యజ్ఞయాగాది క్రతువులను చేసి ఇహమనందు పొందవలసినటువంటి సమస్త సౌఖ్యములను పొందడానికి వేదమే ఆధారం కాదు కాదు ఇతర లోకములలో పొందవలసినటువంటి ప్రయోజనాలకి వేదమే ఆధారం కాదు ఇంకా వేదంలో మీరు జ్ఞానకాండలోకి వెళ్ళారనుకోండి అసలు మళ్ళీ ఈ శరీరంతో పుట్టవలసినటువంటి అవసరం లేనటువంటి జ్ఞానాన్ని పొందడానికి కావలసినటువంటి సమస్త సంభారములు వేదము నుంచే మనకు వస్తాయి అందుకనే ఏమవుతుంది నిత్య నైమిత్తిక కర్మాచరణము కలిగినటువంటి తపస్వియై స్వాధ్యాయ నిరత నిరతుడై అది ఎప్పుడు నిరంతరము ఒకప్పుడు ఇంకొకనాడు కాదు అది ఒక అలవాటుగా తాను చేయకుండా ఉండలేక నిరంతరము వేదమును మననం చేస్తూ ఇది ముని ముని అంటే మననము చేయువాడు ఎందుకు మననం మననము అంటే మనస్సు యొక్క ధర్మము జ్ఞాపకం పెట్టుకోండి మనస్సు ఏం చేస్తుంది మీకు ఏ వస్తువు పట్ల ప్రీతి ఉందో ఆ వస్తువు చుట్టూ తిరుగుతుంటుంది మిమ్మల్ని మీరు ఎప్పుడైనా ఒక్కసారి పరిశీలన చేసుకోండి మీకు ఏ వస్తువు పట్ల చాలా ఇష్టం ఉందో ఆ వస్తువు చుట్టూ మనస్సు తిరుగుతుంది అదే మనస్సుకున్నటువంటి గొప్ప బలం అదే మనస్సుకున్న గొప్ప బలహీనత మీరు పూజ చేస్తూ ఉండండి అది తనకిష్టమైన వస్తువు దగ్గరికి వెళ్ళిపోతుంది మీరు మనస్సుకి తీసుకెళ్ళి భగవంతుణ్ణి ఆలంబనంగా ఇవ్వడం అలవాటు చేశారనుకోండి ఇస్తే తపస్సు చేయడం ప్రారంభం చేస్తే ఈ మనస్సు క్రమంగా భగవంతుడి చుట్టూ తిరగడం ప్రారంభం చేస్తుంది అందుకని ఏమవుతుంది మననము చేయువాడు ముని తనంత తాను ఎప్పుడూ మననం చేస్తూ ఉంటాడు దానికి ఒక ప్రయోజనం ఉంటుందా ఏం ప్రయోజనం ఉండదు అలా మననం చేయకుండా ఉండలేడు మనస్సు ప్రీతిపాత్రమైన వస్తువు చుట్టూ పరిభ్రమించినట్టు ఎప్పుడూ భగవంతుడి చుట్టూ మనస్సు తిరగగలిగినటువంటి స్థితిని పొందినటువంటి వాడై నిరంతర మననశీలుడై తపస్సు చేసి స్వాధ్యాయ నిరతుడై వీటన్నిటి చేత తాను పొందినటువంటి అనుభవం ఏదైతే ఉంటుందో జ్ఞానం ఏదైతే ఉంటుందో దాన్ని ఇతరులకి బోధ చేసేటప్పుడు అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత సులువుగా అవతల వారిలో ఉండేటటువంటి అజ్ఞానమును దహించి జ్ఞానమును అందించగలిగినటువంటి వాక్ వైభవం ఎవరికి ఉంటుందో అటువంటి వాడు జ్ఞానమును ఈయగలిగినటువంటి వాడు వాడెవరు సాక్షాత్తు గురువు గుకారస్ అంధకార నిరోధకృత్ అంధకార వినాశిత్వాత్తు గురురీత్యభిధీయతే ఎవరు అంధకారాన్ని పోగొట్టి జ్ఞానం ఇస్తున్నాడో వాడే గురువు అజ్ఞానం తీసేదొకడు జ్ఞానం ఇచ్చేదొకడు ప్రపంచంలో ఉండడు ఎందుకనంటే లైటు వేశామండి చీకటి పోయిందండి అనరు లైటు ఉంటే చీకటి ఉండదు చీకటి ఉంటే లైటు లేదు జ్ఞాపకం పెట్టుకోండి దీపం ఉన్నది చీకటి ఉండదు చీకటి ఉన్నది దీపము పెట్టలేదు ఒకటే నిజం అంతేత అజ్ఞానము పోయినది మళ్ళీ ఇంకా జ్ఞానం ఒకటి బోధ చేయడం ఏమి ఉండదు అజ్ఞానం పోవడం అంటే జ్ఞానమే మిగులుతుంది ఇంకా జ్ఞానము కలిగినది అజ్ఞానము పోయినది అందుకనేమవుతుంది ఏ మహాపురుషుడి యొక్క దర్శనంచేత తనలో ఉండేటటువంటి అజ్ఞానము పటాపంచలైపోతుందో అటువంటి గురువుకి నారదుడని పేరు అందుకని నారం దదాతి ఇది నారద ఎవరు జ్ఞానమును ఇస్తాడో ఆయన నారదుడు ఎవరు అజ్ఞానమును ఖండిస్తాడో ఆయన నారదుడు అటువంటి నారదుణ్ణి ప్రశ్న వేశారు ఎవరు వాల్మీకి మహర్షి అడగడానికి ఈయన ఈయనకున్న అధికారం ఏమిటి ముందు తన అధికారం చూసుకోవాలి ఎప్పుడు పడితే అప్పుడు ఎవరిని పడితే వారిని ప్రశ్న వేయడానికి వీల్లేదు ముందు తను కొంత అధికారాన్ని పొందాలి ఆయన తపస్సు చేశాడు వాల్మీకి అయ్యాడు గతంలో పూర్వనామం అగ్నిశర్మ ఇప్పుడైన నామం వాల్మీకి ఎందుకని కొన్ని సంవత్సరముల పాటు తప్పించాడు ఇప్పుడు శిష్యుడిగా యోగ్యతని పొందాడు ఇప్పుడు వెళ్ళి ఎటువంటి ప్రశ్న వేస్తున్నాడు పరిప్రశ్నేన సేవయా భగవద్గీతలో చెప్తారు తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయా గురువుల దగ్గరికి వెళ్ళి ప్రశ్న వేసేటప్పుడు ఎలా పడితే అలా వెళ్ళి ప్రశ్న వేయడానికి వీల్లేదు వారి దగ్గరికి వెళ్ళి ప్రణిపాతం చేసి భూమి మీద సాష్టాంగ నమస్కారం చేసి అయ్యా నేను తెలుసుకోవడానికి అర్హత కలిగిన అని మీరు అనుకుంటే మీరు నాకు కృప చెయ్యాలి అని అనుకుంటే నాకు ఈ విషయంలో ఈ సందేహమును తీర్చవలసినది అని పరిప్రశ్న చెయ్యాలి అందుకని పరిప్రశ్న చేస్తున్నాడు ఇవాళ వాల్మీకి మహర్షి దేని గురించి అడుగుతున్నారు అటువంటి నారద మహర్షి వస్తే ఇతర విషయాల గురించి ఎందుకు ప్రస్తావన చేస్తారు దేని గురించి తెలుసుకోవాలో దాని గురించి అడుగుతున్నారు దేని గురించి తెలుసుకుంటారు అటువంటి గురువు వచ్చినప్పుడు పరబ్రహ్మమును గురించి ప్రశ్న చెయ్యాలి ఒక గమ్మత్తైనటువంటి ప్రశ్నని ఇవాళ వాల్మీకి మహర్షి అడుగుతున్నారు నారదుణ్ణి అందుకని వాగ్విదాంబరం అడిగినటువంటి వాడు అడిగాడు చెప్పగలిగినటువంటి వాడో గొప్ప సమర్థుడు తన వాక్కుల చేత అడిగిన ప్రశ్నకి జవాబులు చెప్పగలిగినటువంటి సమర్థుడైన వాడు కనుక శిష్యుడిలో ఉన్నటువంటి సందేహాన్ని పటాపంచలు చేయగలిగినటువంటి వాగ్వైభవం ఉన్నవాడు కనుక ఆనాడు నారద మహర్షిని వాల్మీకి మహర్షి ఒక ప్రశ్న వేశారు కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్యవీర్యవాన్ ధర్మజ్ఞ కృతజ్ఞ సత్యవాక్యో దృఢం వ్రత చారిత్రేణుక్ సర్వూతీషు కో వివాన్ కమర్థశ్చక ప్రియదర్శన ఆత్మవాన్ కో జితక్రోధో नसूयकः कस्य దేవాశ్చ జాత రోషస్ సంయుగే అని అడిగారు స్వామి నాకొక్క ప్రశ్న ఉంది మీరు దానికి కృపచేసి జవాబివ్వవలిసింది అన్నారు కోస్మిన్ సంప్రదంలోకి ఆ ఎంత గొప్ప మాట అడిగారో చూడండి పదహారు గుణములు కలిగినటువంటి ఒక వ్యక్తి తెలియాలి నాకు ఆ వ్యక్తి ఎప్పుడు ఎప్పుడున్నవాడై ఉండాలి ఎప్పుడో వామనావతారంలో వామనమూర్తికి ఉందండి నరసింహావతారంలో నరసింహమూర్తికి ఉందండి లేకపోతే బలానా అవతారంలో బలానా వారికి ఉందండి అది కుదరదు కోన్వస్మిన్ సాంప్రదంలోకే ఈ లోకములో ఇప్పుడే ఇక్కడే ఈ సమయమునందే ఉన్నవాడై ఉండాలి నేను చూడడానికి అవకాశం ఉన్నవాడై ఉండాలి ఈ కాలములో అంటే వాల్మీకి మహర్షి ప్రశ్న వేసినటువంటి సమయంలో ఉన్నటువంటి వ్యక్తి అయి ఉండాలి కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ ఆయన గుణములు కలిగినటువంటి వాడై ఉండాలి కశ్చి వీర్యవాన్ వీర్యవాన్ అంటే అపారమైనటువంటి పరాక్రమము కలిగినటువంటి వాడై ఉండాలి ఎటువంటి పరాక్రమం పరాక్రమం అంటే తనని తాను రక్షించుకుంటూ శత్రువులు ఎంతమంది లెక్కకి అందనంత మంది శత్రువులు వచ్చి ఎదురు నిలబడినా అందరినీ చీల్చి చెండాడగలిగినటువంటి పరాక్రమము వైభవము ఎవరి దగ్గర ఉంటుందో వని వీర్యవాన్ అని పిలుస్తారు పద్నాలుగు వేల మంది రాక్షసులు ఒక పక్క నిలబడ్డారు రామచంద్రమూర్తి ఒక్కరు ఒక పక్క నిలబడ్డారు దశరథీశతకంలో గోపరాజు గారు అంటారు బండన భీముడు అర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూన కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడకట్టి భేరికాడండ నినదంబుల జండము నిండమత్త వేదండము నెక్కి చాటెదను దశరథీ కరుణాపయోనిధి అంటారు మీరు ఈ ప్రశ్న వేసేటప్పుడు ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి మీ మనస్సులో రామచంద్రమూర్తి భగవానుడు అన్న అభిప్రాయాన్ని కొంచెం సేపు పక్కన పెట్టి ఆలోచించండి ఆయన అడుగుతున్నది ఒక మనుష్యుడి గురించి అడుగుతున్నారు వాల్మీకి మహర్షి ఒక మనుష్యుడై ఉండాలి ఆయన గుణవాన్ గుణములతో కూడినటువంటి వాడై ఉండాలి వీర్యవాన్ చేతిలో కోదండం పట్టుకోవాలి శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగించినట్టు అలవోకగా సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన రాక్షస సంహారం చేసేటటువంటి వాడు కాకూడదు తాను కూడా అలిసిపోవాలి తన మీద కూడా బాణములు వచ్చి పడాలి తన వక్షస్థలమునకు కట్టుకున్నటువంటి కవచము కూడా పిట్లిపోవాలి తన ఒంటికి బాణములు తగి తగిలి నెత్తురు ఏరుగా పారాలి అవసరమైతే భూమి మీద పడిపోవాలి ఇంత జరిగిన లక్ష్య పెట్టకుండా శత్రువుల్ని కొట్టగలగాలి తన కార్యాన్ని సాధించుకోగలగాలి చేతిలో కోదండముండగా ఎదురుగుండా ఉన్నటువంటి శత్రువుల సంఖ్యతో నిమిత్తం లేదు దీపపు దీపం మీద పడినటువంటి దీపపు పురుగుల్ని కాల్చినటువంటి దీపంలా శత్రువుల్ని తుదముట్టించగలిగినటువంటి అప్రమేయమైనటువంటి పరాక్రమం ఉన్నవాడై ఉండాలి అటువంటి వాడున్నాడా ఇది వీర్యవాన్ గుణములున్నవాడున్నాడా ఉన్నాడా కళ్యాణ గుణములు ఉన్నవాడు వీర్యవాన్ కోన్వస్మిన్ సాంప్రదం లోకే గుణవాన్ వీర్యవాన్ ధర్మజ్ఞ అపారమైనటువంటి పరాక్రమం ఉంది కానీ ధర్మం పాటించడు ఎందుకని అదే కాలమునందు రావణాసురుడు ఉన్నాడు ఆయన పౌరుష పరాక్రమాలు కూడా ఏం తక్కువ కావు కానీ ధర్మం పాటిస్తాడా పాటించడు ఇహ సంతో నవా సంతి తతో వా బుద్ధి రాచార వర్జిత అని అడిగింది రామాయణంలో సుందరకాండలో సీతమ్మ తల్లి వాడికి తెలియదా తెలుసు తెలుసు కానీ ఆచరించడు అందుకని ధర్మం అంటే ఏమిటి శాస్త్ర విరుద్ధము లోక దూష్యం దూష్యము లోక విరుద్ధము కానిది ఏది ఉంటుందో దాన్ని ధర్మం అని పిలుస్తారు ధర్మజ్ఞ అన్నారు చకారం వేశారు ధర్మము అధర్మము రెండూ తెలిసి ఉండాలి ఎందుకు తెలిసి ఉండాలి అధర్మం తెలిస్తే అధర్మాచరణము చేస్తున్నటువంటి వ్యక్తిని దిద్దుబాటు చేయడానికి ప్రయత్నం చేస్తారు లొంగనప్పుడు నిగ్రహిస్తాడు నిగ్రహించడానికి పరాక్రమం ఉండాలి ధర్మం యొక్క స్వరూపం తనకి తెలిసి ఉండాలి అందుకని ధర్మాధర్మముల యొక్క రెండింటి స్వరూపము తెలిసి ఉండాలి ఆ ధర్మం గురించి విశేషమైనటువంటి అవగాహన కలిగినటువంటి వాడై ఉండాలి అటువంటి వాడై ఉన్నాడా ఎవరైనా అందుకని వీర్యమున్నవాడై ఉండాలి ధర్మజ్ఞ కృతజ్ఞశ్చ ఇంత ధర్మం తెలుసున్నా ఇంత వీర్యవంతుడైన చేసిన ఉపకారమును మరిచిపోని వాడై ఉండాలి చిన్న ఉపకారం ఎవరైనా చేశారా ఎంత వారండి ఎంత వారండి ఎంత వారండి అని కృతజ్ఞత ప్రకటించగలగాలి అందుకే మీకు రామాయణంలో శృంగిబేరపురము అని పేరు దానికి గుహుడు పరిపాలించినటువంటి నగరానికి శృంగిబేరపురం అంటే ఏమిటో తెలుసా అండి దారుణాతి దారుణమైన కృత్యములు చేసేటటువంటి స్థలము అని పేరు ఎందుకని అంటే శృంగిబేరపురంలో గుహుడు ఏం చేస్తాడంటే లేళ్లు జింకలు మొదలైనటువంటి వాటి బొమ్మలు తీసుకొచ్చి పెడతాడు పెడితే ఆ చుట్టుపక్కల ఉన్న లేళ్లు జింకలు చూసి మన జాతికి చెందిన జంతువులే ఇక్కడ ఉన్నాయని పరిగెత్తుకుంటూ వస్తాయి వస్తే అప్పుడు వాటిని వల వేసి పట్టుకుంటాడు పట్టుకుని వాటిని సంహరించి వాటి మాంసం తిని వాటి చర్మాన్ని ఉత్తరిస్తాడు అంత క్రూరమైన దృష్టితో పనిచేసేటటువంటి వాడున్నాడే అటువంటి గుహుడు రామా నేను నీవాడనయ్యా అన్నాడు రాముణ్ణి ప్రేమించాడు ప్రేమించినంత మాత్రం చేత తనకి పట్టాభిషేకం జరుగుతుంటే నాకు తగిన దీటైన స్నేహితుడయ్యా గుహుణ్ణి తీసుకురా అని హనుమని పంపించారు అందుకని కృతజ్ఞశ్చ చిన్న ఉపకారం చేస్తే మరిచిపోకుండా జ్ఞాపకం పెట్టుకుని ఇంత పరాక్రమం తనకున్న చిన్న ఉపకారం ఉంటే దాన్ని తలుచుకు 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 తలుచుకుని గుర్తు పెట్టుకుని పొంగిపోయేటటువంటి మనస్తత్వం ఉన్నవాడు ఉన్నాడా ఈ ప్రపంచంలో కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కశ్యవీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞ సత్యవాక్యో దృఢవృత సత్యవాక్యో ఎంత కష్టమే రానివ్వండి తనొక్క అసత్యం చెప్పాడా తప్పుకో